నిన్ను చూడక ఉండలేననే పాటలు విన్నావా? నీవు లేకపోతే బతుకలేననే మాటలు చదివావా? నిన్ను చూడక ఉండలేననే పాటలు విన్నావా? నీవు లేకపోతే బతుకలేననే మాటలు చదివావా? ప్రేమంటేనే తెలియని మనుషుల గారడి చెల్లెమ్మా, ప్రేమ పేరుతో మోసపోతే అది ఆరని బ్రతుకమ్మా. ప్రేమంటేనే తెలియని మనుషుల గారడి చెల్లెమ్మా, ప్రేమ పేరుతో మోసపోతే అది ఆరని బ్రతుకమ్మా. నీతి మాలిన మనుషుల ప్రేమలు నిజమనుకోకమ్మా, ఎండమావిలో ఎన్నడు దాహం తీరదే చెల్లెమ్మా. కల్ల ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకము పోకడ కానక ఉన్నావా.